దుఃఖాన్ని వదులుకోలేక వ్యసనాలను పట్టుకున్నాము. ఆశ కోరికలను వదులుకోలేక అవసరాలను పట్టుకున్నాము. కీర్తి, గుర్తింపు, అధికారం, హోదా వదులుకోలేక మోసం, ద్రోహాలను పట్టుకున్నాము. గతాన్ని వదులుకోలేక భవిష్యత్తుని పట్టుకున్నాము. సుఖాలను వదులుకోలేక సౌకర్యాలను పట్టుకున్నాము. నిరుత్సాహాన్ని వదులుకోలేక ఉత్సవాలను పట్టుకున్నాము. ఒంటరితనాన్ని వదులుకోలేక ఆధారపడము పట్టుకున్నాము. శృంగారాన్ని వదులుకోలేక మానసిక ప్రేమ పట్టుకున్నాము. దేవుడిని వదులుకోలేక పూజా భక్తిని పట్టుకున్నాము. కర్మ ఫలితాన్ని వదులుకోలేక పాప పుణ్యాలను పట్టుకున్నాము. అవసరాలను వదులుకోలేక అవకాశాలను పట్టుకున్నాము. బంధాలను వదులుకోలేక బాధ్యతలను పట్టుకున్నాము. చివరికి మన మనసుకు మనం వదులుకోలేక ప్రపంచాన్ని పట్టుకున్నాము.